రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. కేజీ వైట్ బీన్స్ వచ్చేసి యాభై రూపాయలతో నుండి అరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ అరవై రూపాయలతో నుండి డెబ్బై రూపాయలు పలికింది. బెల్ట్ చిక్కుడ కిలో వచ్చేసి డెబ్బై రూపాయలతో నుండి డెబ్బై ఐదు రూపాయల వరకు కూడా బెల్ట్ చిక్కుడ పలికింది. తీగ చిక్కుడ డెబ్బై ఐదు రూపాయల వరకు కూడా పలికింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే పెద్ద కాకరకాయ నలభై రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయల వరకు కూడా పెద్ద కాకర పలికింది. ఇక పన్నీర్ కాకర కిలో వచ్చేసి నలభై రూపాయలతో నుండి యాభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్, లోకల్ క్యారెట్ నలభై రూపాయలతో నుండి అరవై ఐదు రూపాయలు. ఇక ఊటీ క్యారెట్ యాభై రూపాయలతో నుండి డెబ్బై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. క్యాబేజ్ ఇరవై రూపాయలతో నుండి ఇరవై ఐదు, కాలీఫ్లవర్ పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. వంకాయ, వరి వంకాయ ముప్పై రూపాయల నుండి ముప్పై ఐదు, బాటల్ బ్రింజాల్ నలభై ఐదు రూపాయలతో నుండి యాభై రూపాయలు. ఇక పాల్యం వంకాయ అరవై రూపాయలతో నుండి డెబ్బై రూపాయల వరకు కూడా పిల్ కిలో పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే కిలో దోసకాయ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల యాభై వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ వచ్చేసి గ్రీన్ క్యాప్సికమ్ వచ్చేసి యాభై ఐదు రూపాయలతో నుండి అరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. టమాటో విషయానికి వస్తే కిలో టమాటో వచ్చేసి పది రూపాయలతో నుండి ఇరవై రూపాయలు నాటి టమాటో, నవీన టమాటో, బెంగళూరు టమాటో వచ్చేసి మనకు ఇరవై రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే కిలో బెండకాయ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయ విషయానికి వస్తే ముప్పై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఎనిమిది రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. నూకల్ ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు. బీరకాయ ఏ వన్ గ్రేడ్ బాక్స్ వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి నలభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి కిలో పచ్చిమిర్చి వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి నలభై రూపాయల వరకు కూడా కిలో పచ్చిమిర్చి ధర పలికింది. ఇక ముల్లంగి వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. కొత్తిమీర కొత్తిమీర విషయానికి వచ్చేసరికి యాభై కట్టల కొత్తిమీర వచ్చేసి నూరు రూపాయలతో నుండి రెండు వందల యాభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. చోచో కిలో వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి ముప్పై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఉర్లగడ్డలు, పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి నలభై రూపాయలు. బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి ముప్పై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయల విషయానికి వస్తే కిలో అనపకాయలు వచ్చేసి యాభై రూపాయలు. కందికాయలు ముప్పై ఐదు రూపాయలతో నుండి యాభై రూపాయలు. అలసందలు నలభై రూపాయలతో నుండి యాభై రూపాయలు. ఇక పొట్లకాయ కిలో వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి నలభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక గోడి చిక్కుడుకాయ డెబ్బై నుండి డెబ్బై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. తినే గుమ్మిడికాయ పది రూపాయలతో నుండి పదహైదు రూపాయలు, బూడిద గుమ్మిడికాయ ఎనిమిది రూపాయలతో నుండి పది రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. నాటి ఎర్రగడ్డలు నలభై రూపాయలతో నుండి తొంభై రూపాయలు, పచ్చి మామిడి యాభై రూపాయలతో నుండి వంద రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వచ్చేసరికి పెద్ద టెంకాయ ముప్పై రూపాయలతో నుండి నలభై యాభై రూపాయలు, చిన్న టెంకాయ ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయలు కిలో వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల దాకా పలకడం అయితే జరిగింది. Sweet corn A one grade వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో నుండి ఇరవై ఎనిమిది రూపాయల వరకు కూడా ఏ వన్ గ్రేడ్ పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు రాత్రి పదకొండు గంటలకు చెన్నై కోయంబేడు మార్కెట్లో యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, రాత్రి పదకొండు గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన కూరగాయల ధరలు, టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతుంది. రైతులందరూ కూడా గమనించగలరు. Chennai A M C market yard website నుండి ఈ ధరలు అనేవి మేము తీసుకోబడుతుంది. రైతులందరూ కూడా గమనించగలరు. కొందరు రైతుల వ్యాపారస్తులు కామెంట్స్ ద్వారా అడగడం అయితే జరుగుతుంది. రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు కూడా విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతున్నాయి. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మేము పంపే వ్యవసాయక సమాచారం కావాలంటే ఈ వీడియో చూసిన తర్వాత పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము పంపే ప్రతిరోజు వ్యవసాయకు సంబంధించిన వివరాలని కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు మొబైల్కి చేరుతుంది. Thank you for watching my channel.